రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసి వారి బతుకులో భరోసా నింపిందని, అందుకే మహిళలందరూ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారని ఆ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి అనంతుల శ్రీనివాస్ అన్నారు. గతంలో తాము చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీపై అనవసరమైన విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ మెదక్ పార్లమెంటు ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని 15వ వార్డులో జిల్లా అధికార ప్రతినిధి అనంతుల శ్రీనివాస్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ కేంద్రంలో కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే బీడీ కట్టెలపై పుర్రె గుర్తులు ముద్రించారని, అప్పుడు ఆయన దానికి మద్దతు ప్రకటించారని గుర్తు చేశారు. తమ హయాంలో తాము చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకు పెద్దపీట వేసి ఉచిత బస్సు ప్రయాణం, డ్వాక్రా మహిళలకు 10 లక్షల వడ్డీ లేని రుణం, 500కే సిలిండర్ లాంటి పథకాలతో మహిళలను కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవించిందన్నారు. మాజీ మంత్రి హరీష్ రావు ఎన్ని జిమ్మిక్కులు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. ఈ నెల 13న జరిగే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధుకు ప్రజలు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో మున్సిపల్ పార్టీ ఎన్నికల ప్రచార కార్యదర్శి వంగ శ్రీనివాసరెడ్డితో పాటు కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంటింటి ప్రచారం 15, 16 వార్డు మున్సిపల్ మొత్తం కూడా ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 5 మాసాల లోపే ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా అమలు చేసింది. ఈరోజు మహిళలకు మొత్తం కూడా పెద్దపీట వేసినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ. 500కే సిలిండరు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, అట్లాగే బస్సు ఫ్రీ, ఇంకా ప్రతి మహిళా డ్వాక్రా గ్రూప్కు 10 లక్షల వడ్డీ లేని రుణాలు, ఇట్లా చెప్పుకుంటా పోతే కాంగ్రెస్ పార్టీ మహిళలకే పెద్దపీట వేస్తూ ఉంది. నిన్న హరీష్ రావు గారు దుబ్బాక పట్టణంలో ప్రచారం నిర్వహిస్తూ బీడీ కార్మికులకు కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసిందని చెప్తా ఉన్నారు. హరీష్ రావు గారు, మీ మామ కార్మిక శాఖ మంత్రి ఉన్నప్పుడు, కేంద్ర ప్రభుత్వంలో కార్మిక శాఖ మంత్రి ఉన్నప్పుడు పుర్రె బొమ్మ తీసుకురావడానికి కార్మిక శాఖ మంత్రిగా ఉండి సంతకం పెట్టిందే మీ మామ. ఒక్కసారి పాత సంబంధించిన జీవోలని పరిశీలిస్తే ఆ పుర్రె గుర్తు బీడీ కార్మికులకు సంబంధించినటువంటి పుర్రె గుర్తు జీవో మీద మీ మామ సంతకం ఉంటుంది. ఒక్కసారి చూసుకోవాలని చెప్పి హరీష్ రావు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈరోజు హస్తం గుర్తు మీద ఓటేసి నీలం మధు గారిని కనుక గెలిపిస్తే దుబ్బాక
కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. 15వ వార్డులో ఉదయం 7 గంటల నుంచి స్టార్ట్ చేస్తే ప్రతి ఇంటికి వెళ్ళినా కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం. ఏవైతే 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు అమల్లోకి వచ్చినాయి, రాబోయేది కూడా ఆగస్టు 15 తారీఖు తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదే కూడా ప్రజల్లో కూడా గుండెలకు హత్తుకున్నట్టుగా అయిపోయింది. ఎవరిని అడిగినా కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటామనే దృఢ సంకల్పంతో ముందుకు వస్తున్నారు. ఇప్పటి వరకు ఏ డోరు తట్టినా కానీ నీలం మధు గారి గెలుపు ఖాయమైపోయింది కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సంక్షేమాల పథకాల ద్వారా. అలాగే ఆగస్టు 15 తారీఖు తర్వాత రుణమాఫీ కానీ 4000 పెన్షన్ కానీ చేయడం జరుగుతుంది. ఇది సీఎం గారి ఆదేశానుసారం ప్రజలకు చెప్పుకుంటూ పోవడం జరుగుతుంది.